ఏలూరు జిల్లా బుట్టాయిగూడెంలో ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో ఉద్యోగ మేళా ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ కె.వెట్రిసెల్వి, పోలవరం MLA Chirri Balaraju హాజరయ్యారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. మంచి పేరున్న కంపెనీలను తీసుకువచ్చి 1000 మంది యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని జిల్లా కలెక్టర్ తెలిపారు. కూటమి ప్రభుత్వం రాబోయే నాలుగేళ్లలో 20 లక్షల ఉద్యోగాలు కల్పించేందుకు అన్ని చర్యలు తీసుకుంటుందని పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు అన్నారు. ఉద్యోగాల కోసం కంపెనీల చుట్టూ తిరగాల్సిన పని లేకుండా కళాశాలల్లోనే జాబ్ మేళాలు నిర్వహించి ఉద్యోగావకాశాలు కల్పిస్తామన్నారు. ఈ దిశగా ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేసి సమర్థంగా అమలు చేస్తుందని ఎమ్మెల్యే బాలరాజు అన్నారు.
ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నారు. అలాగే చదువుకున్నటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు ఎక్కువ కల్పించాలి. రానున్న రోజుల్లో పోలవరం నియోజకవర్గాన్ని మరింత డెవలప్మెంట్ చేయడానికి, అలాగే జీలుగుమిల్లి మండలంలో ఏదైతే మన నేవీ ఆయుధ కర్మాగారం నిర్మించడం జరుగుతుంది, దాంట్లో కూడా ఇంచుమించు 50,000 ఉద్యోగ అవకాశాలు యువతకి అందించడం జరుగుతుంది.
మన పోలవరం R&R colony సంబంధించి మొన్న మన హానరబుల్ సీఎం గారు ఇక్కడ విజిట్కి వచ్చినప్పటికీ జస్ట్ వాళ్ళకి ప్యాకేజ్ ఒకటే కాదు, లైవ్లీహుడ్ కూడా చూపించాలి. వాళ్ళ ఇంట్లో ఏం కావాలని కూడా సర్వే చేయండి. వాళ్ళకి చదివిన వాళ్ళ యువతలో ఉంటే వాళ్ళకి కూడా జాబ్లు ఏర్పాటు చేయాలని కూడా మనకు చెప్పడం జరిగింది. ఈ ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, తమిళనాడు కానీ ఈ మూడు సంబంధించిన జాబ్లు ఇక్కడ ఉన్నాయి. వీళ్ళందరూ చెప్పనట్టే we are experienced. So ఎప్పుడు ఫస్ట్ జాబ్ చిన్న జాబ్ అని చూడకూడదు, అంటే ఇంతైనా సాలరీ ఇక్కడ వెళ్ళాలని ఆలోచించకూడదు. అది ఎక్స్పీరియన్స్ బిల్డప్ చేసుకొని మీ ప్రొఫైల్ బిల్డప్ అవుతుంది.